ఓం సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడూ కూడా మన బాబా గారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి ఈ వీడియో ద్వారాగా మన సాయి ఈరోజు మనకి ఇస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు మనం చూద్దామండి. బిడ్డ, జీవితంలో అనుకున్న కోరిక నెరవేరాలంటే జీవితంలో కొన్ని వదిలేయాలి, ఇంకొన్ని నేర్చుకోవాలి బిడ్డ. అవేంటో నీకు నేను చెప్తాను, చాలా శ్రద్ధగా విను తల్లి. నా మీద నీకు ఏ మాత్రం నమ్మకం ఉన్నా సరే నేను చెప్పే ఏ మాట కూడా నువ్వు నిర్లక్ష్యంతో వదిలేకు తల్లి. అపనమ్మకంతో కాదు, బాబా నాకు నా కోసమే చెప్తున్నారు, బాబా అంతా నా మంచి కోసమే చెప్తున్నాడు, బాబా ఖచ్చితంగా చేస్తాడు అన్న నమ్మకంతో చేయి తల్లి. ఏ పనైనా సరే నమ్మకంతో చేసావంటే అది తప్పకుండా విజయం అవుతుందమ్మా. ఇప్పుడు నీకు నేను చెప్తాను తల్లి, నేను చెప్పబోయేది నువ్వు పూర్తిగా విని తెలుసుకో. ఫ్రెండ్స్, విన్నారు కదండి మన మన బాబా గారు ఈరోజు మనకి ఇస్తున్న సందేశం. ఇప్పుడు మనకు ఆ సందేశం అనేది ఒక చిన్న కథ రూపంతో అయితే మనం తెలుసుకుందామండి. ఈ కథ ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే మన బాబా గారు మనకి చెప్పాలి అనుకున్న ముఖ్యమైన మాటలు మనం మిస్ అయ్యే అవకాశం ఉంటుందండి. అప్పుడు మన బాబా గారి మాటలు మనం నిర్లక్ష్యం చేసినట్టు అవుతుంది కదా ఫ్రెండ్స్. కాబట్టి మీరు ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి, మీకు అంతా మంచి జరుగుతుంది ఫ్రెండ్స్. మనం వీడియో అయితే కథ అయితే స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. మనం కథ అయితే ఇప్పుడు మొదలు పెడదామండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తెలుసుకోబోయేది ఇద్దరు అన్న తమ్ముళ్ళకు సంబంధించిన ఒక కథ అండి. ఇద్దరు అన్న తమ్ముళ్ళు ఒకరైతే చాలా బాగా చదువుకున్నారండి, ఇంకొకరైతే చ చదువు అనేది లేదండి. అంటే ఒక ఐదో క్లాసు దాకా చదువుకొని చదువు అక్కడితోనే ఆపేశారు. అంతేకాదండి, పాపం అతనికి ఒక కాలు కూడా లేదండి. పాపం అతనికి ఊహ తెలిసిన కానించి ప్రతి దాంట్లో కూడా చాలా ఇబ్బంది పడుతూనే ఉంటున్నారు. ఎందుకంటే ఒక కాలు లేదు కాబట్టి చూసే తన ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు వీళ్ళందరూ కూడా ఏంటంటే కాలు లేదు, అవిటి వాడివి, నువ్వు ఏ పని చెయ్యలేవు, నువ్వు నీకు చదువు కూడా అచ్చిరాదు, నువ్వు జీవితంలో ఇలాగే ఉంటావు అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా అవమానిస్తూ ఉండేవారండి. పాపం ఇవన్నీ కూడా తెలుసుకుని పాపం చాలా బాధపడుతూ ఉంటారు. కానీ బాధపడిన మరుక్షణం బాబాని తలుచుకొని ఆ బాధ ఏదైతే ఉందో దాన్ని విడిచిపెట్టేస్తారండి. ఎందుకంటే మన బాబా చెప్పారు కదండి, నా మీద నమ్మకం ఉంచండి, ఎవరు ఎన్ని విధాలుగా అవమానించినా సరే అదేం పట్టించుకోవద్దు, నాపై నమ్మకం ఉంచండి అని మన చెప్పిన బాబా మాట ప్రకారంగా ఆయన అయితే అదే విధంగా చేస్తూ ఉంటాడండి.
పాపం అతను ఒక చిన్న బడ్డీ షాప్ అనేది పెట్టుకున్నాడనమాట. ఇంకా బయట పని ఏది చేయలేడు కదండి పాపం, అందుకని చెప్పి వాళ్ళ ఇంటి దగ్గర ఒక చిన్ని బడ్డీ షాప్ పెట్టుకున్నారనమాట. తన అన్నయ్య అయితే చాలా బాగా చదువుకున్నాడండి, చాలా ఎక్కువగా చదువుకున్నాడనమాట. తనకి ఏంటంటే నేను బాగా చదువుకున్నాను, నాకు ఇప్పుడు మంచి జాబ్ వస్తుంది, నేను ఎక్కువ డబ్బులు సంపాదిస్తాను, ఇల్లు కొనుక్కుంటాను, కారు కొనుక్కుంటాను, వీళ్ళకి దూరంగా నేను వేరే చోట ఉంటాను అని అనుకుంటూ ఉంటాడు. అంటే వీళ్ళంటే వీళ్ళ అమ్మకి, వీళ్ళ నాన్నకి, వీళ్ళ తమ్ముడికి, వీళ్ళ ముగ్గురికి కూడా చాలా దూరంగా ఉండాలని ఎప్పుడూ ఆశపడుతూ ఉంటాడనమాట. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు చాలా జాగ్రత్తగా ఉండాలి, ప్రతి ఒక్క రూపాయి ఖర్చు పెట్టేయకూడదు, దాచుకోవాలి, అది ఏ సమయంలో అయినా అవసరం వచ్చేటప్పుడు అది ఉపయోగపడుతుంది, ఏ రూప రూపాయి కూడా వృధా ఖర్చు చేయకూడదు నాయన అని ఈ విధంగా చెప్తూ ఉంటే ఆ మాటలు ఏది కూడా తనకి నచ్చవు మాట. ఎప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న డబ్బులు దాచుకోవాలి, చాలా మంచిగా ఉండాలి, నలుగురితోనే చాలా చక్కగా ఉండాలి, అందరిలో కలిసిపోవాలి, చిన్న జాబ్ అయినా సరే చేసుకోవాలి, ఎక్కువగా ఎక్కువ ఆస్తి కోసం ఎక్కువ డబ్బు కోసం ఆశపడకూడదు, ఇలాంటి మాటలన్నీ చెప్తూ ఉంటే తనకి ఏమాత్రం కూడా నచ్చదన్నమాట. అందుకని చెప్పి అక్కడి నుంచి తనకు ఒక మంచి జాబ్ వచ్చిన తర్వాత ఆ ఇంట్లోంచి వెళ్ళిపోవాలని అనుకుంటూ ఉంటాడనమాట. కానీ తన తమ్ముడు మాత్రం ఇలా అన్నయ్య ఇంట్లోంచి వెళ్ళిపోతాడేమో అని భయంతోనే ఎలాగైనా సరే తన అమ్మ నాన్నని కూడా నేనే చూసుకోవాలి, మా అమ్మ మా నాన్నని కష్టపెట్టకుండా నేనే చూసుకోవాలి అన్న ఆలోచనతోనే ఎప్పుడూ ఉంటాడనమాట. అదేవిధంగా ఒక చిన్న షాప్ అనేది పెట్టుకున్నారు. ప్రతి ఒక్క నిమిషం కూడా బద్దకించకుండా, నిర్లక్ష్యం చేయకుండా, ఏదైనా ఒక వస్తువులో ఒక్క అర్ధ రూపాయి ఒక్క రూపాయి లాభం వస్తుందన్నా సరే ఆ వస్తువు ఖచ్చితంగా అది కూడా తెచ్చి అమ్ముతూ ఉంటాడనమాట. ఇది తెస్తే ఇందులో రూపాయి వస్తుంది కదా, అర్ధ రూపాయి వస్తుంది కదా లాభం, ఇది ఎందుకు అమ్ముకున్న వేస్ట్ అని అనుకోకుండా ప్రతి దాంట్లో వచ్చే ఒక్క రూపాయి చాలా విలువైనది నమ్ముతూ ఉంటాడు అన్నమాట అతను. అలా నమ్ముతూ ఉంటే అలా ఒక సంవత్సరం అయితే అయిందండి. ఈలోపు తన అన్నయ్యకి అయితే ఒక మంచి జాబ్ అయితే వచ్చిందండి. మంచి జాబ్, అతను అనుకున్నట్టుగానే మంచి జాబ్ అయితే వచ్చిందన్నమాట. జాబ్ రాగానే ఆ జాబ్లో జాయిన్ అయిన నెల రోజులకి శాలరీ అని వచ్చింది. ఆ శాలరీతో ఇంట్లోంచి వెళ్ళిపోయి బయటకు ఒక రెంట్కి అనేది తీసుకున్నారన్నమాట. ఆ రెంట్కు తీసుకొని అక్కడే ఒంటరిగా ఉంటున్నాడు. ఇప్పుడు అది తెలుసుకున్న తన తల్లిదండ్రులు ఎంతగానో చాలా బాధపడుతున్నారు. చిన్నప్పటి నుంచి మేము రెక్కల కష్టంతో పెంచి తనని ఎంతగానో పోషించి చదివించాము, కానీ ఇప్పుడు తనకి జాబ్ వచ్చిన తర్వాత మమ్మల్ని ఎలా ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయాడు అని చెప్పి పాపం వాళ్ళిద్దరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారండి. అప్పుడు తన తమ్ముడు మాత్రం, అంటే చిన్న అబ్బాయి అండి, చిన్న అబ్బాయి ఈ విధంగా చెప్తాడు, అమ్మా అన్నయ్య వెళ్ళిపోతే మీకు నేనున్నాను కదా, మీకు ఏ కష్టం రాకుండా నేను చూసుకుంటాను, నన్ను నమ్మండి అని తన చిన్న కొడుకు అయితే చెప్తాడు.
అలా తన అన్నయ్య ఇంట్లోంచి వెళ్ళిపోయిన కానించి తన తమ్ముడికైతే ఇంకా పట్టుదల పెరిగింది. ఇంకా డబ్బులు బాగా సంపాదించాలి, నేను ఎక్కువగా కష్టపడాలి, వీటితో పాటు కూరగాయల వ్యాపారం కూడా పెట్టాలి అని చెప్పి దాంతోపాటు కూరగాయల వ్యాపారం కూడా పెట్టారన్నమాట. ఆ దేవుడి దయ వల్ల ఆ కిరాణా షాపు, ఆ కూరగాయల షాపులో ఎక్కువ లాభం రావడం జరుగుతుంది ఉంది. ఆ వచ్చిన లాభంతో తన తల్లిదండ్రుల్ని ఎంతో బాగా చూసుకుంటున్నమాట. అది చూసిన తన తల్లిదండ్రులు ఎంతో గర్వంగా పడుతున్నారన్నమాట. ఎందుకంటే కాళ్ళు లేకపోయినా నా చిన్న కొడుకు నన్ను, నా భర్తని వదిలేయకుండా తనకు వచ్చిన లాభంతోనే మమ్మల్ని పోషిస్తున్నాడు. తన అన్నయ్యలా కాకుండా మమ్మల్ని చాలా బాగా చూసుకుంటున్నాడు నా కొడుకు అని చెప్పుకోవడానికి నాకు చాలా గర్వంగా ఉందని వాళ్ళు ఎంతగానో ఆనందపడుతూ ఉంటారు. కానీ ఈలోపు తన అన్నయ్యకైతే ఒక విషాదం అయితే జరిగిందండి. తన ఉద్యోగంలోంచి అయితే తీసేయడం జరిగింది. ఎందుకంటే ఉద్యోగంలో కొంచెం గర్వం అనేది చూపిస్తూ ఉంటారన్నమాట. నే నా అంత తెలివైన వాళ్ళు ఎవరూ లేరు, నేను అంత చదువుకున్నట్టుగానే ఎవరు కూడా అంత అలా చదువుకోలేరు, నేను చాలా తెలివైన, నేను చాలా అందగాడిని అని ఈ విధంగా ఎక్కువగా ఆఫీస్లోని ఈ విధంగా అందరి ముందు కొంచెం ఇచ్చేస్తూ ఉంటాడనమాట. అది చేస్తూ ఉంటే అందులో చాలామందికి అది నచ్చదు. అంతేకాదండి, ఆఫీస్లో ఓనర్ అయితే ఎవరైతే ఉన్నారో అతని మీద కొన్ని కేకలు వేయడం అయితే జరిగింది. ఈ ఆఫీస్ కాకపోతే నాకు వేరే ఉద్యోగం వస్తుంది, నాకు ఈ ఉద్యోగం కాకపోతే నాకు వేరే ఉద్యోగం వస్తుంది, నేను చదువుకున్న చదువుకి ఈ చీప్గా మాట్లాడే వాళ్ళ దగ్గర నేను ఉండను అని చెప్పి అంటారన్నమాట. వెంటనే తన పైన అధికారికి కోపం వచ్చి ఉద్యోగం నుంచి తీసేస్తారు. తీసేశాక అతను ఎన్నో ప్రయత్నాలు చేశాడు ఉద్యోగం కోసం, కానీ ఎక్కడ కూడా దొరకలేదు. అసలు మిమ్మల్ని ఎందుకు ఉద్యోగం నుంచి తీసేశారు, అంత మంచి కంపెనీ నుంచి మిమ్మల్ని ఎందుకు తీసేశారు అని ఎక్కడికి వెళ్ళినా ఇదే మాట చెప్ అడుగుతూ ఉన్నారన్నమాట. ఇంకా ప్రయత్నించి ప్రయత్నించి చూసినా ఇంకా అప్పులు అయితే అయిపోయినాయండి. ఎందుకంటే మరి ఇంటికి రెంట్ కట్టాలి, కరెంటు బిల్లు కట్టాలి, రోజు తినాలి, ఇంకా బోల్డ్ అన్ని ఖర్చులు, వృధా ఖర్చులు ఎక్కువ చేస్తూ ఉంటాడు కదండి. వాటన్నిటికీ కూడా బయట అప్పు చేశాడనమాట. అప్పుడు ఆ అప్పులకి వడ్డీ కట్టడానికి అందరూ కూడా గొడవలు గొడవలకైతే వస్తూ ఉంటారన్నమాట. ఇదంతా తట్టుకోలేక మళ్ళీ ఇంటికి రావడం జరిగింది. ఇంటికి వచ్చి తన తల్లిదండ్రులతో అక్కడ జరిగిందంతా కూడా చెప్తాడనమాట. అప్పుడు తన తల్లి చెప్తుంది ఈ విధంగా, రే నేను నీకు ముందుగానే చెప్పాను ఇటువంటి పరిస్థితి వస్తుంది, నువ్వు చెడు మార్గంలో వెళ్ళొద్దు, మ ఉద్యోగం చిన్నదైనా సరే మంచిగా చేసుకోవాలి, పెద్ద పెద్ద వాటితోనే ఆశపడకూడదు, లేని దాని గురించి గొప్పలు చెప్పుకోకూడదు, లేని దాని గురించి గొప్పలుగా చేసుకోకూడదు అని ఈ విధంగా చెప్తూ ఉంటారు. అమ్మ నువ్వు చెప్పిన మాట నేను వినలేదు, నన్ను క్షమించు.
నేను చేసిన తప్పేంటో నాకు తెలిసింది అని ఈ విధంగా పాపం బాధపడుతూ తన తల్లిదండ్రులు కాళ్ళు పట్టుకుని ఏడుస్తూ ఉంటారు. ఈలోపు తన తమ్ముడు వచ్చి, బాధపడకన్నయ్య, అప్పు ఎంత ఉందో చెప్పు, అప్పు నేను కట్టేస్తాను, వాళ్ళెవరు నిన్ను అనడానికి మీకు నేనున్నాము అని తమ్ముడు అంటే ఇంక వెంటనే తన అన్నయ్యకి ఎక్కలేని బాధ అంతా వచ్చేసింది. చే, నేను ఎలాంటి వాడినా, ఇంత మంచి కుటుంబాన్ని నేను విడిచిపెట్టి వెళ్ళిపోయాను, నా ఉద్యోగం నా స్వార్థం నేను ఆలోచించుకున్నాను, అమ్మ నాన్న గురించి కూడా ఆలోచించలేదు, తమ్ముడు గురించి కూడా ఆలోచించలేదు. తమ్ముడు చదువుకోకపోయినా ఒక కాలు లేకపోయినా తల్లి తండ్రిని పోషించుకున్నాడు, ఇప్పుడు నా అప్పు కూడా తీరుస్తానంటున్నాడు. తన కాళ్ళు లేకపోయినా తన కాళ్ళ మీద తను నిలబడుతున్నంత స్థాయికి వెళ్ళాడు. కానీ నేను చదువుకున్న ఒక మూర్ఖుణ్ణి అనే విధంగా అనుకుంటూ ఉంటాడు అన్నమాట. ఫ్రెండ్స్, విన్నారు కదండి, ఈ వీడియో ద్వారాగా ఈ కథ ద్వారాగా మన సాయి మనకి అందించిన సందేశం ఏమిటో మీరు విన్నారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.